హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. దానికంటే ముందు చింతపండు కొంచెం తీసుకొని సపరేట్గా నానబెట్టుకోండి. తొందరగా కావాలంటే వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో రొయ్యలు వేసుకొని దోరగా వేయించుకోండి. అలాగే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. అదే మూకుడులో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసి బాగా మిక్స్ చేయండి. ఆనియన్స్ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేయండి. జీలకర్ర ముందుగానే వేసుకోండి, నేను మర్చిపోయాను, తర్వాత వేసాను. సో ఇలా వేయించుకున్న రొయ్యలను వాటి తలకాయని, తోకను చించేసి పక్కన పెట్టుకోండి. అలా తీసిన వాటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ రంగుకి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. అలాగే ముందుగా తీసుకున్న చింతపండుని గుజ్జుని మంచిగా గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. ఇందాక తీసుకున్న రొయ్యలని శుభ్రం చేసుకొని మరి కడాయిలో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయినాక కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోండి. కాస్త కారం, నేనైతే 2 స్పూన్ల కారం వేసాను. మీకు ఇంకా కారం కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఎసరు వేస్తాం కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది, కానీ నేను రోజు కొంచెం చప్పగా చేస్తున్నాను. ఇలా కారం కూడా ఫ్రై అయ్యాక ధనియాల పొడి కూడా వేయండి. ధనియాల పొడి, ఉప్పు, గరం మసాలా మూడింటిని వేసి మంచిగా ఫ్రై చేయండి. ఆనియన్స్కి ఉప్పు కారం పడితే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం మగ్గే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందాక తీసుకున్న చింతపండు గుజ్జుని సపరేట్ చేసిన వాటర్ని ఇందులో యాడ్ చేసి బాగా మసలనివ్వండి. ఇలా వేసుకున్న దాన్ని మీరు టేస్ట్ చేసి చూడండి. ఉప్పు కారం తగినంత ఉందా లేదా చూసుకొని సెట్ చేసుకోండి. నేను పక్కనే బాయిల్డ్ ఎగ్స్ కూడా పెట్టుకున్నాను. వాటి కాంబినేషన్లో ఇవి బాగుంటుంది. టేస్టీ టేస్టీ రొయ్యల పులుసు. Thank you for watching. Keep support me.